కువైట్ నుంచి మా yousaf అన్న వచ్చాడు. అన్న కోసం నేను రాజంపేటకి అయితే వచ్చిన. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నకు ఫోన్ చేసి తమ్ముడు అర్ధ గంట వెయిట్ చేయన్నాడు. అందుకే చపాతీలు అయితే తింటున్నా బయట. మీకు గుర్తున్నదా, రీసెంట్ గా ఒక వీడియో చేసిన, గంగరాజపురం కాడ T24 tea shop open చేసినారు. సేమ్ అట్లాంటి T24 branch ఏంటంటే ఈ అన్న రాజంపేటలో ఓపెన్ చేసినాడు. అందుకే కంగ్రాచులేషన్ అని చెప్పేదానికి అయితే వచ్చిన. మొత్తానికి yousaf అన్న అయితే కలిసిన. అబ్బా, నాకు అన్న లేకపోయినా అన్నతో సమానం నాకు. నాకు yousaf అన్న ఏం చెప్తాడంటే, తమ్ముడు ఈ హాస్పిటల్ భలే ఉంటావు తమ్ముడా, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పు, ఎందుకంటే కస్టమర్ని సూపర్ గా చూస్తారు, నీ సబ్స్క్రైబర్లు కానీ వచ్చారంటే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అనేది ఇచ్చా అని చెప్పినారు. ఈ హాస్పిటల్ ఏంటంటే బేబీ డెలివరీ సేఫ్ గా అయితే చేస్తారు. బేబీని ఏంటంటే ఇక్కడ ఎత్తుకొచ్చి పెడతారు అని. మీరు ఒకవేళ వెళ్ళాలనుకుంటే రాజంపేటలో SR hospital ఉంటుంది, అక్కడికైతే వెళ్ళండి. మన పేరు వచ్చి డాక్టర్ MBBS DBS Venkaiah. పైన ఏసీ గాలి అయితే చల్లగా కొడుతుంది. గుర్తుపెట్టుకుంటే నా పేరు చెప్తే డిస్కౌంట్ ఇచ్చారు ఈ హాస్పిటల్. మాషాల్లా yousaf అన్న వాళ్ళ మదర్ గారు ఏంటంటే చికెన్ బిర్యానీ చేస్తున్నారు. ఆ బిర్యానీ అయ్యే లోపు yousaf అన్న ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే పరిచయం చేస్తా అని చెప్పినాడు. కానీ తమ్ముడు ఆ బిర్యానీ తినని చెప్పినాడు. కాబట్టి ఈ బిర్యానీ తినేది నా ట్రైనర్ గా చూసి అంటే నన్ను ఖచ్చితంగా కుమ్ముతాడట్టే. ఏంద్రు ట్రైనర్ అంటావంటే అవును మావా, నేను జిమ్ అనేది వెళ్తున్నా, అందుకే గులిపెత్తినంత. మా yousaf అన్న ఏంటంటే షాక్ అయిపోయినాడు. ఏం తమ్ముడు ఒక రోజు తింటున్నావు అన్నాడు. ఇంక ఇప్పటి నుంచి 5 నెలల దాకా ఏంటంటే ఒక రోజు తినేది నేను.